శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ముందుగా అందరికీ కూడా hanuman jayanti శుభాకాంక్షలు. ఈరోజు స్వామివారి కథలను విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం సుందరి అనే ఒక పట్టణం ఉండేది. అది పేరుకు తగిన విధంగా సర్వాంగ సుందరంగా చక్కగా వర్ధిల్లుతూ ఉండేది. అందులో మైంద్రుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. చక్కగా వేదశాస్త్రాలన్నీ కూడా బాగా చదువుకున్నవాడు. అతనికి hanuman mantra అంటే ఎంతో ప్రీతి. అన్నిటి సారం అందులోనే ఉందని తెలుసుకుంటాడు. నిత్యము కూడా హనుమాన్ మంత్రాన్ని జపిస్తూ నిష్ఠగా జీవిస్తూ ఉండేవాడు. మనసులో ఎలాంటి కోరికలు అతనికైతే అస్సలు ఉండేవి కావు. నిష్కాముడిగా జీవించడం నేర్చుకున్నాడు. మైందానికి కాశీకి వెళ్ళి విశ్వనాథుని దర్శించాలని, గంగా స్నానంతో పులకించాలి అని చెప్పి భావన ఉండేది. ఎప్పుడూ కూడా అదే పనిగా దాని గురించి ఆలోచిస్తూ ఉండేవాడు. అలా చాలా ప్రయాసపడి నడిచి వారణాసికి చేరుకుంటాడు. గంగానదికి దక్షిణ తీరం వైపు చేరుకుంటాడు. ఆ నది తల్లికి భక్తితో నమస్కరించాడు. నది బాగా నిండుగా ప్రవహిస్తూ ఉంటుంది. దాన్ని దాటే మార్గం కోసం ఆలోచిస్తూ ఉంటాడు. అయితే కొంతసేపటికి నదిలోకి ఒక పడవ వస్తుంది. ఆ పడవ రాగానే దాన్ని ఎక్కుతాడు. పడవ బాగానే కొంత దూరం ప్రయాణం చేస్తుంది. తర్వాత దాని అడుగున రంధ్రం ఏర్పడినట్లుగా గుర్తిస్తాడు. నీరు ఆ రంధ్రం ద్వారా పడవలోకి చేరుతుంది. పడవ బాగా బరువెక్కి మునిగిపోవటానికి సిద్ధంగా ఉంటుంది. భయం వేసిన మహేంద్రుడు తల మీద వస్త్రాన్ని కప్పుకొని భక్తితో హనుమాన్ మంత్రాన్ని పఠిస్తూ ఉంటాడు. హనుమ దానిని గమనించి తన భక్తుణ్ణి కాపాడాలనేటువంటి సంకల్పంతో ఒక వానర రూపాన్ని ధరించి ఆ పడవను నెత్తిన పెట్టుకుని గంగానదికి ఉత్తర భాగం వరకు తీసుకువెళ్లి అక్కడ మనుషులంతా చూస్తూ ఉండగా అదృశ్యమవుతాడు. దానిని గమనించిన వారందరూ కూడా ఆశ్చర్యంతో నిండిపోతారు. భక్తితో ఆ కోతికి నమస్కరిస్తారు. పడవలో నిశ్చలమైనటువంటి జపంలో ఉన్న మహేంద్రునికి అదేమీ తెలియదు. తెల్లవారుజామునే చూసేసరికి గంగానది ఒడ్డున పడి చూసి ఆశ్చర్యపడతాడు. పడవ ఎలా ఎంత ప్రయాణం నుండి తప్పించుకుని ఇలా ఒడ్డుకు చేరిందో అతనికి అస్సలు అర్థం కాదు. అప్పుడు ఒడ్డున ఉన్నటువంటి ఒక మనిషి ఒకే ఒక మహావానరం యొక్క పడవను తల మీద మోసుకుని ఇలా ఒడ్డుకు చేర్చి వెళ్ళిపోయింది అని చెబుతాడు. మహేంద్రునికి బాగా ఆశ్చర్యం వేసి, అయ్యా, మీరు నిజంగా గొప్ప పుణ్యాత్ములు. వానర రూపంలో వచ్చిన హనుమను దర్శించారు. జపం చేస్తూ నేనేది కూడా గమనించుకోలేకపోయాను. నేను అదృష్టహీనుణ్ణి. హనుమ దర్శనం పొందనటువంటి ఈ శరీరం వృధా. ఇప్పుడే గంగపాలు చేస్తానని చెప్పి గంగానదిలోకి దూకడానికి సిద్ధంగా ఉంటాడు. అప్పుడు హనుమంతుడు పట్టు వస్త్రాలను ధరించి వాత్సల్యంతో నిజమైనటువంటి రూపంతో మహేంద్రునికి దర్శనమిస్తాడు. అప్పుడు హర్షభీతుడై మైంద్రుడు హనుమను స్తుతిస్తాడు. మైంద్రుడు చేసినటువంటి స్తోత్రానికి ఆనంద పరవశుడవుతాడు. హనుమ, భక్తమైందా నువ్వు ఈ లోకంలోని భాగాలన్నీ అనుభవించు. నీ దగ్గర నేనెప్పుడూ ఉంటాను. పిలిస్తే తప్పక పలుకుతాను. జీవితాంతం నీవు నన్ను ఎప్పుడు పడితే అప్పుడు పొందవచ్చు అంటూ వరం ఇచ్చి స్వామివారు అదృశ్యమవుతారు. ఇక మైంద్రుడు భక్తితో జీవించి ఉన్నంతకాలం సంతోషంగా జీవించి అన్ని సుఖాలను పొంది చివరికి హనుమాన్ మంత్రఫలం వల్ల కైవల్యాన్ని పొందుతాడు. పూర్వకాలంలో గంగానది ఒడ్డున కపిలుడు అనే ఒక ఉత్తమమైనటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేద వేదాంగ విధుడు. దైవాన్ని నమ్మి నిష్కల్మషంగా సంసారాన్ని పోషించుకుంటూ ఉంటాడు. ప్రతిరోజు కూడా గంగా స్నానంతో పవిత్రుడవుతూ ఆ నదిలోనే హనుమంతుని యొక్క షోడశాక్షర మంత్రమైనటువంటి ఓం శ్రీ సువర్చల వల్లభ హనుమతే స్వాహ అనే మంత్రాన్ని ఇష్టంగా ధ్యానం చేస్తూ ఉండేవాడు. అలా అవసరమైనటువంటి కైవల్యాలన్నీ కూడా సంపాదించుకుని ఇంటికి వెళ్ళేవాడు కపిలుడు. అయితే అతనికి అనుకూలత అయినటువంటి భార్య చక్కగా ఎలాంటి చింతలు లేకుండా గుట్టుగా సంసారాన్ని గడుపుతూ ఉండేది. అసంతృప్తి అనేది లేకుండా ఆ కుటుంబం ఎప్పుడూ కూడా సంతోషంగా జీవనాన్ని సాగిస్తూ ఉండేది. గంగా స్నానం, హనుమ జపంతో జీవితానికి సార్థకత్వం పొందుతున్నటువంటి ఆ కపిలుడికి ఒకరోజు మనోహరుడు భక్త వత్సలుడు రామబంటు భక్త శిఖామణి ప్రత్యక్షమవుతాడు. హనుమంతుడు నాలుగు భుజాలతోనూ చంద్రకాంతితోనూ తెల్లని యజ్ఞోపవీతంతోనూ నవరత్నాలతో ఉన్నటువంటి కుండలాలతోనూ ముత్యాల హారంతోనూ స్వామివారు ప్రత్యక్షమవుతారు. స్వామిని చూసిన ఆనందం ఆ కపిలుడు దివ్యమైనటువంటి స్తోత్రాలు చేసి పులకితుడవుతూ ఉంటాడు. ఆనందంతో మాటలు కూడా రావు. అతను కొంతసేపటికి తేరుకుని ఆశ్చర్యం నుండి తేరుకున్నటువంటి కపిలుడు, స్వామి హనుమ, నిన్ను చూసి నా జన్మ ధన్యమైంది. స్వామి, ఇక నాకు నా గృహం మీద ఎలాంటి విచారం లేదు. నేను భక్తితో సమర్పించేటువంటి ఈ యొక్క ఫలపుష్పాలను స్వీకరించు అంటూ ఒక గొప్ప స్తోత్రం చేస్తాడు కపిలుడు. ఆ స్తోత్రానికి ఉన్నటువంటి అర్థం ఏమిటి అంటే, సూర్యదేవుని పుత్రిక సువర్చల నీ భార్య, నువ్వు కట్టింది బంగారు బట్టలు, కుండలాలు, రత్న మాణిక్యాలతో విరజిల్లేవి, మెడలో తెల్లని ముత్యాల హారం, సుగ్రీవుడు, అంగదుడు, గంధమాధవులు ఇలా మొదలైనటువంటి హేమాహేమీలు నిన్నెప్పుడూ కొలుస్తూ ఉంటారు. నువ్వు సంపూర్ణ కాముడివి, నీకు నేనేమిచ్చి సంతృప్తి చెందించను? స్తోత్రం యొక్క భావన అన్నమాట. స్తోత్రాన్ని ఆలకించినటువంటి ఆంజనేయుడు కపిలుడికి రాగాలు ఏమీ లేవని, కేవలం మోక్షం మాత్రమే అతనికి ఉన్నటువంటి అభిలాష అని తెలుసుకుంటాడు. ఇక కపిలుడు హనుమతో అతని వెంట ఉన్నటువంటి పరివారం ఎవరు, వారి వివరాలు ఏమిటి తెలియజేయాల్సింది అంటూ ప్రార్థిస్తాడు. అందుకు అనుగ్రహించినటువంటి హనుమ, కపిల, పర్వతం వలె శరీరం ఉన్నవాడు గంధమాధవుడు, గాలికాది ధాతువులతో బంగారు అరటి తోటలతో శోభిస్తూ ఉంటాడు.
మిగిలిన వారందరూ మాహామాహులేనని చెప్పి వారందరూ కూడా తనకు ఇరువైపులా ఉండే పాశ్చాదులేనని వారు జాంబవంతుడు, వినతుడు, నీలుడు, పనసుడు, సువేషునుడు, మైందుడు, ద్వితుడు అంటూ వివరిస్తాడు. వారందరూ కూడా మహాబాల్యాత్తులు, కార్యదర్శులు అని చెబుతాడు. కపిలుణ్ణి ఆప్యాయంగా పిలుస్తూ, కపిల, రోజూ నువ్వు నాకు అభిషేకం చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తున్నావు. నీ అభిషేక జలమంతా కూడా ఒక ఏరుగా మారింది తెలుసా? దానికి నేను వాలసాగరం అని పేరు పెడుతున్నాను. అందులో ఎవరైతే స్నానం చేస్తారో వారు పవిత్రుడు అవుతారు. వారికున్న కోరికలన్నీ తీరుతాయి. ముందుగా నా భక్తులైన వారిని పూజించి తర్వాత నన్ను పూజించాలి. నా భక్తులకు అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్లే. నా అవతారాలు, రూపాలు వేల కొద్దీ ఉన్నాయి. ఎవరైతే ఏ భావంతో ఏ రూపాన్ని అయితే ధ్యానించి నన్ను పూజిస్తారో వారికి ఆ రూపంతో నేను తప్పక అనుగ్రహిస్తాను అంటూ ఆశీర్వదించి హనుమ తన యొక్క పరివారంతో సహా అదృశ్యమవుతాడు. ఇక కపిలుడు మారుతుని పదే పదే ధ్యానిస్తూ నిత్య పూజ పూర్తి చేసుకుని ఆనందంతో ఇంటికి ఏ రకమైనటువంటి కూరగాయలు కూడా తీసుకుని వెళ్లకుండా ఇంటికి చేరుకుంటాడు. జరిగినటువంటి విషయమంతా కూడా భార్యకు పూసగుచ్చినట్లు తెలియజేస్తాడు. ఆమె చాలా సంతోషించి ఆంజనేయుని దర్శనం లభిస్తే ఇక ఎలాంటి లోటు ఉండదని చెప్పి ఏమీ తీసుకురాకపోయినందుకు బాధపడవద్దులే అని చెప్పి తన భర్తను ఊరడిస్తుంది. అయినప్పటికీ పిల్లల ఆకలి చూసి వారికి బట్టలు లేకపోవటం చూసి మనసులోనే బాధను బయటకు కనిపించకుండా కాసేపు బాధపడుతూ ఉంటుంది. తరువాత, స్వామి, మీరు నిత్యము స్నాన సంధ్యలు విధి తప్పకుండా చేస్తున్నారు కదా, వేదశాస్త్రాలన్నీ కూడా చక్కగా మీరు చదివే ఉన్నారు. అంత మాత్రం చేత మన ఆకలి తీరదు కదా. మా తండ్రికి మీకున్నటువంటి అసమర్థత ఏమిటో తెలియక నన్ను మీకిచ్చి పెళ్లి చేశారు. మన పిల్లలకి కానీ నాకు కానీ సరైనటువంటి బట్టలైనా ఉన్నాయా? లేవు కదా. చిరిగిన వాటితో కాలక్షేపం చేస్తున్నాం. అడవిలో దొరికే కందమూలాలే మనకి ఇంతవరకు ఆహారం అయ్యాయి. మన దరిద్రాన్ని తీర్చలేని ఆ ఆంజనేయుడు భజనతో ఎందుకిలా జీవితాంతం గడిపేస్తున్నారు? ఫలితం ఏమిటి? ఎక్కితే ముందుకు నడవని గుర్రాన్ని ఎవరైనా కానీ విడిచేస్తారు. మీరు ఇంకా హనుమని పట్టుకుని పాకులాడుతూ ఉన్నారు. వదిలిపట్టి మరెవరినైనా ఆశ్రయించండి అంటూ అతని ఇష్టారంగా మాట్లాడుతుంది. ఆ మాటలు భరించలేక భగవంతుని దూషించడం పాపం అంటూ హితవు చెప్పి అతను లోపలికి వెళ్ళిపోతాడు. అంతలో హనుమ ప్రత్యక్షమవుతాడు. జరిగిందంతా కూడా కపిలుని ద్వారా తెలుసుకుంటాడు. విచారించవద్దని చెబుతాడు. అతని భక్తికి సంతోషించానని దరిద్రం పోవటానికి ఒక మార్గం చెబుతాడు.
వాళ్ళ ఇంటి వెనుక ఒక రేగి చెట్టు ఉంటుంది. ఆ రేగి చెట్టు మొదట్లో ధనుర్రాసులాగా పోసి ఉందని, దానిని తెచ్చుకొని అనుభవించమని భార్యతో చెప్పమని చెప్పి అదృశ్యమవుతాడు మారుతి. ఆ విషయం భార్యకి చెబుతాడు. ఆమె అస్సలు నమ్మదు, మోసమని అంటుంది. నిజంగా మన మీద మీ ఆంజనేయుడికి అనుగ్రహమే ఉంటే ఆయనే ఆ ధనాన్ని తీసుకుని వచ్చి మనకి ఇచ్చేవాడు కదా అంటూ విసుక్కుంటుంది. అతని మనసు తీవ్రంగా క్షోభిస్తుంది. ఆ రాత్రి కపిలుడు భార్య నిద్రించిన సమయంలో హనుమ రేగు చెట్టు కింద ఉన్నటువంటి ఆ ధనురాశులతో ఉన్న పెట్టెను బయటకు తీసి దానిని తన శిరస్సు మీద ఉంచమంటూ కపిలుడికి చెబుతాడు. కపిలుడు భయం కంపితుడై అంత బరువు ఉన్నటువంటి ఆ పెట్టెను తాను హనుమ శిరస్సు మీద పెట్టలేనని చెప్పి ఏడుస్తాడు. క్షమించమంటూ ప్రార్థిస్తాడు. కపిలుని యొక్క నిష్కల్మషమైన భక్తికి చాలా సంతోషించి ఆ పెట్టెను స్వయంగా తానే నెత్తిపైకి ఎత్తుకొని నిద్రపోతూ ఉన్నటువంటి ఆ కపిలుడు భార్య దగ్గర ఉంచుతాడు. ఆప్యాయంగా కపిలుని దగ్గరకు తీసుకుని కౌగిలించుకుంటాడు. నీకు ముక్తిని, తగినటువంటి యోగ్యతను ఇస్తున్నాను, ఇదే నీకు చివరి ధనం అని చెప్పి స్వామి అదృశ్యమవుతాడు. మరునాడు ఉదయం కపిలుడు భార్య నిద్రలేచి తన ముందున్నటువంటి అనంత ద్రవ్యరాశితో ఉన్న ఆ పెట్టెను చూసి ఆశ్చర్యపోతుంది. తనను క్షమించమంటూ భర్త కాళ్ళ మీద పడుతుంది. నేను చేసినటువంటి దైవాపచారానికి మన్నించమంటూ హనుమను అనేక విధాలుగా ప్రార్థిస్తుంది. హనుమ ఇచ్చిన ధనంతో దరిద్రం నుండి ముక్తుడై హాయిగా ఆనందాన్ని భార్యాపిల్లలతో సుఖాలు అనుభవిస్తాడు. కపిలుడి అందరి కోరికలు తీరుస్తాడు. పిల్లల వివాహాలు చేస్తాడు. అన్నీ చేస్తున్నా మనసంతా నువ్వే అని అతను హనుమ చరణాలనే ఆశ్రయించి చివరికి సాహిత్యం పొందాడు. కపిలుడు నమ్మిన వారికి నమ్మినంత సహాయం చేసేవాడే ఆ శ్రీరామదూత అయినటువంటి ఆంజనేయుడు. ఇక శనివారం ఆంజనేయ స్వామిని పూజిస్తే గొప్ప ఫలితాలు కలుగుతాయి. అన్ని వారాల్లోనూ మందవారం అని పిలువబడే ఈ శనివారం మహాశ్రేష్టమైనది. అంటే ప్రతి శనివారం భరతుడు హనుమను సేవించి పరాక్రమవంతుడు అయ్యాడని అర్థం. శ్రవణ నక్షత్రంలో కూడిన శనివారం నాడు రుద్ర మంత్రాలతో తైలాభిషేకం చేస్తే చాలా మంచిది. ఐలంతో కూడినటువంటి గంధ సింధూరాన్ని హనుమంతునికి పోస్తే స్వామి ప్రీతి చెందుతాడు. ఇక అభిషేకం చేస్తే అనుగ్రహ ప్రాప్తి కలుగుతుంది. వ్యాధి నుండి విముక్తి కలిగి బుద్ధి బలం పెరుగుతుంది. శత్రుజయం కలిగి మిత్ర సమృద్ధి హెచ్చి ధనలాభం, ఉద్యోగ ప్రాప్తి, కార్యగృహ విమోచనం లభిస్తాయి. శనివారం వ్రతానికి ఒక కారణం ఉంది. శనిగ్రహం ఎంత క్రూర స్వభావుడు, అంతటి సౌమ్యం కలవాడు. ఒకసారి శనిదేవుడు హనుమను సమీపించి, మారుతి, నేను శనిని, అందరినీ పట్టి బాధిస్తూ ఉంటాను. ఇంతవరకు నిన్ను నేను ఎప్పుడూ పట్టుకోలేదు. ఇప్పుడు నాకు చిక్కావని అంటాడు.
దానికి హనుమ, శనీశ్వరుడా, నన్ను నీవు పట్టుకుంటావా లేక నాలో ఉంటావా? లేదంటే నాలో ఉండదలిస్తే ఎక్కడ ఉండాలనే నీ కోరికగా ఉంది అంటూ ప్రశ్నిస్తాడు. అప్పుడు శని, హనుమ, నీ శిరం మీద ఉంటానని చెబుతాడు. సరేనని శిరస్సు మీద ఆ శనీశ్వరుణ్ణి చేర్చుకుంటాడు మారుతి. ఆయనకు శనిని బాధించాలని మనసులో కోరిక కలుగుతుంది. ఒక మహాపర్వతాన్ని పెకిలించి నెత్తి మీదకు ఎత్తుకుంటాడు. హనుమయ్య మరో అంటూ ఆ భారం భరించలేక శని గిలగిలా తన్నుకుంటాడు. బరువు దించమంటూ ప్రాధేయపడతాడు. జాలి కలిగినటువంటి హనుమంతుడు పర్వతాన్ని విసిరేసి శనిని తోకకు చుట్టి సేతువుకు ప్రదక్షిణం చేయటం మొదలు పెడతాడు. ఊపిరాడక శని విలవిల ఏడుస్తాడు. తోకలో బంధింపబడి ఉన్నందున నేల మీద పడి దొర్లుతూ ఏడుస్తూ ప్రార్థిస్తాడు. శని స్తోత్రాలకు పవన కుమారుడు సంతోషించి, నన్ను పట్టుకొని పీడిస్తావని ప్రగ్బలాకు పోయావు, అప్పుడే గజగజలాడిపోతున్నావే అంటూ ప్రశ్నిస్తాడు. ప్రజలను బాధింపబడే నీ ధర్మంగా ప్రవర్తిస్తున్నావు, అందుకని నిన్ను ఒక రకంగా శాసించి వదిలిపెడుతున్నాను అంటాడు. గత్యంతరం లేక శని సరేనంటాడు. శని, నా భక్తులను బాధించకూడదు, నన్ను పూజించేవారిని, నా మంత్రాన్ని జపించేవారిని, నా నామస్మరణ చేసేవారిని, నాకు ప్రదక్షిణ చేసేవారిని, నా దేవాలయాన్ని సందర్శించేవారిని, నాకు అభిషేకం చేసేవారిని ఏ కాలంలోనైనా నువ్వు ముట్టుకోకూడదు, నువ్వు బాధించకూడదు. మాట తప్పితే కఠినాతి కఠినంగా నిన్ను దండిస్తాను అని చెప్పి శనితో వాగ్దానం చేయించుకొని వెళ్తాడు హనుమ. అందుకే శనివారం ఇంతటి ప్రాధాన్యత సంతరించుకుంది. శనిని తోకతో నేల మీద పడేసి లాగటం వలన శని శరీరం అంతా కూడా గాయాలయ్యి బాధించసాగా ఆ బాధ యొక్క నివృత్తికై శనికి తైలాభిషేకం చేస్తారు. ఈ విధంగా తైలాభిషేకం చేసిన వారిని శనిదేవుడు బాధించడం లేదు. శనివారం రోజు తప్పకుండా హనుమాన్ని పూజించాలి. ఆయన శనివారం జన్మించడం వలన దానికి అంత ప్రాముఖ్యత లభించింది. అందుకే శనివారం చేసే హనుమ పూజ సర్వకార్యార్థి సిద్ధికి కలిగిస్తుంది, సకల శ్రేయస్సును ఇస్తుంది. సాధారణంగా శని బాధ తట్టుకోవటం చాలా కష్టం. అందుకే శని అనుగ్రహం కోసం పూజలు చేస్తాం. అయితే పేదవారు చేయలేం కదా, నూనెతో కూడా అభిషేకం చేసే అంత స్తోమత కొంతమందికి ఉండకపోవచ్చు. అలాంటి వారి కోసం శ్రీమద్ రామాయణంలోని సుందరాకాండలోని 48వ అధ్యాయంలో శనివారం ఉదయం సాయంకాలం పఠిస్తే శనిదేవుని యొక్క అనుగ్రహం తప్పకుండా పొందవచ్చు. ఇది ఖర్చు లేనటువంటి పని. ఇప్పుడు ఆ స్వర్గంలో ఉన్నటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంజనేయుడు లంకలో ఉన్నటువంటి రాక్షసులను కాలితో, చేతులతో, కొండలతో, తోకతో చంపి పారేస్తున్నాడు. ఇక రావణుడు పంపినటువంటి అక్షయ్ కుమారుణ్ణి ససైన్యంగా హతమారుస్తాడు. చేసేది లేక రావణుడు ఇంద్రుని జయించి ఇంద్రజిత్ అనే బిరుదు పొందినటువంటి తన యొక్క పుత్రరత్నం మేఘనాథుణ్ణి సైన్యంతో జోడించి హనుమపైకి యుద్ధానికి పంపిస్తాడు. పంపిస్తూ కొడుకుతో ఇలా చూపుతాడు. నాయనా, నీకన్నీ అస్త్రశస్త్ర విద్యలు రహస్యాలు తెలుసు. రణవేత్తపు ఇంద్రుని సునాయాసంగా గెలిచి రాక్షస రాజ్యానికి ముప్పు లేకుండా చేసినటువంటి గొప్ప గనుడు. బ్రహ్మదేవుని అనుగ్రహం పొంది అనేక దివ్యాస్త్రాలను సాధించుకున్నావు. నీ యొక్క అస్త్రాల ముందు ఎవరూ నిలబడలేరు. మూడు లోకాల్లో నేను జయించగలిగినటువంటి మగాడు కూడా లేడు. నీ చేత ఓడింపబడినవాడు లేడు. నీ పరాక్రమ విక్రమం అంత గొప్పది. ఏ కాలంలో ఏ ఏ ప్రదేశాల్లో ఏం చేయాలో నీకు బాగా తెలుసు. నీకు యుద్ధంలో అసాధ్యమైనది లేదు. సూక్ష్మబుద్ధితో ఆలోచించి కార్యసాధన చేయగలిగినటువంటి సర్వసమర్థుడువు. నీ భుజవీర్య తపోబలాలు నాతో సమానమైనవి. యుద్ధ సమయంలో నేను నిర్ణయించినటువంటి పని చిరు కాలాలలోనూ చేయగలిగేవాడివి నీవు. అండగా ఉండబట్టే నేను ఇంత నిక్షేపంగా లంకారాజ్య పరిపాలన చేస్తున్నాను. ఎవడో కోతి మన మహావీరులందరినీ కూడా అశోకవనం దగ్గర ఉండి ముట్టు పెడుతున్నాడు. అక్షయ కుమారుని చంపేశాడు. జంబూమాలి పంచ సహ్యగ్ర నాయకులు వాడి చేతిలో మరణించారు. మన సైన్యం దాదాపు అంతా కూడా క్షీణించిపోయింది. నువ్వే ఇప్పుడు లంకారాజ్యాన్ని రక్షించగలిగినటువంటివి ఏకైక వీరుడివి. ఎంతమంది సైనికులను పంపినా ఆ కోతి సునాయాసంగా చంపేసి భయం కలిగిస్తున్నాడు. వారి వలన ఇక కార్యం సానుకూలపడదు. ఆ కోతి పరాక్రమం ఏమిటో, ఇక్కడ నుండి వచ్చాడో, అతను వెనుకాల ఉన్న వ్యూహం ఏమిటో తెలుసుకో. దాన్ని బట్టి నీ దగ్గర ఉన్నటువంటి సర్వశాస్త్రాలను ధైర్యంగా ప్రయోగించు. వాడిని వధించడం తక్షణ కర్తవ్యం. నువ్వే తగినవాడివి. నిన్ను పంపడం నాకు సుతరాము ఇష్టం లేకపోయినా తప్పనిసరిగా పంపవలసి వస్తుంది. లంకారాజ్య భవిష్యత్తు అంతా నీ చేతిలోనే ఉంది. విజయం సాధించి తిరిగిరా. నా ఆశీస్సులు, లంకావాసుల ఆశీస్సులు నీకు లభించునుగాక అని చెప్పి ఉత్సాహపరిచి ఇంద్రజిత్తును పంపిస్తాడు. ఉప్పొంగినటువంటి పరాక్రమంతో ఇంద్రజిత్తు సకల సేనా సమేతుడై మారుతి మీదకు యుద్ధానికి తండ్రి యొక్క ఆశీస్సులను తీసుకుని తండ్రికి ప్రణామం చేసి బయలుదేరుతాడు. అలా ఉప్పొంగే సముద్రంలా ఉంటాడు. గరుత్మంతుని వేగంతో కదులుతాడు. 4 ఏనుగులు ఉన్నటువంటి రథాన్ని ఎక్కుతాడు. సుక్షితులైనటువంటి వీలుకాంధ్ర వెంట పెట్టుకుంటాడు. హనుమ ఉన్నటువంటి ప్రదేశానికి క్షణాల్లో చేరుకుంటాడు. అప్పుడు 10 దిక్కుల్లో దుస్తుకుణాలు కలుగుతాయి. క్రూర మృగాలు అరుస్తాయి. వీరిద్దరూ యుద్ధాన్ని చూడాలని మునులు, సిద్ధులు, సాధ్యులు, దేవతలు అందరూ కూడా ఆకాశ వీధిలో ఉత్కంఠంగా చేరుకొని చూస్తూ ఉంటారు. ఇంద్రజిత్ విచిత్ర ధ్వని కలిగే విధంగా అనుష్ఠాంకారం చేస్తాడు. హనుమ ఇంద్రజిత్తుల యుద్ధం ప్రారంభిస్తారు. అతి వేగంగా ఇంద్రజిత్ బాణప్రయోగం చేస్తుంటాడు. మహాకాయుడైనటువంటి ఆంజనేయుడు వాటిని ముక్కలు చేస్తుంటాడు. ఆకాశ మార్గంలో సంచరిస్తూ అతనికి అందకుండా ఆ సహనాన్ని కలిగిస్తుంటాడు. ఎన్నో రకాల తరాలను లవంగంగా సంధిస్తూ ఉంటాడు.
రావణపుత్రుడు వాటిని అతి తేలికగా తప్పించుకుంటూ ఉంటాడు. వాయుపుత్రుడు అతని బాణధ్వని, రథధ్వని, బేరీల ధ్వని ఆకాశంలోకి అందనంత ఎత్తుకి ఎగిరి తప్పించుకుంటూ ఉంటాడు. మారుతి ఒకరికొకరు తీసుకోకుండా యుద్ధం చాలాసేపు చేస్తారు. ఎంత చేసినా హనుమ అంతర్యం ఏమిటో అతనికి అస్సలు అర్థం కాదు. అతని అతిశక్తివంతమైనటువంటి బాణాలని వ్యర్థమవుతాయి. అలా అలా హనుమంతుణ్ణి ఇసుమంతైనా ఏమీ చేయలేకపోతాడు. హనుమాన్ని ఓడించడం అసాధ్యం అని ఇంద్రజ్యోతి నిర్ణయించుకొని వస్తాడు. మరి ఉపాయం బ్రహ్మాస్త్రం ప్రయోగించి హనుమను బాధించాలని నిశ్చయించుకుంటాడు. మంత్రపూతంగా బ్రహ్మాస్త్రాన్ని హనుమపై ఇంద్రజిత్ ప్రయోగిస్తాడు. అరివీర భయంకరుడైన హరివీరుడు బ్రహ్మాస్త్రానికి లొంగి బాధింపబడతాడు. ఇది బ్రహ్మపూర్వం ఇచ్చినటువంటి శాపం అన్నమాట. అయితే అది తను ఏం చేయదన్నటువంటి సంగతి కూడా జ్ఞాపకం వస్తుంది. నమస్కరించి బంధువుడవుతాడు. ఆ యొక్క బ్రహ్మాస్త్రం బంధం తనకు మేలే చేస్తుందని, రావును చూసే అవకాశం కలుగుతుందని, దాంతో అతని పరాక్రమం వ్యూహం తెలుసుకోవచ్చని చెప్పి భావిస్తాడు. అలా రాక్షసులు బలాత్కారంగా పట్టిలాగుతున్నా ఏమీ మాట్లాడక తప్పించుకునే ప్రయత్నం చేయటం అతని నిర్వీర్య చేస్తూ అతను గమనించి రాక్షసులు హనుమను గొలుసులతో నారా వస్త్రాలతో కట్టేశారు. బ్రహ్మవరం పనిచేసింది. బాధింపబడగానే బ్రహ్మాస్త్ర ప్రభావం విడిచిపోయింది. వేరే బంధం ఉంటే బ్రహ్మాస్త్ర బంధం పనిచేయదు. అది హనుమకు మాత్రమే తెలుసు. ఇక ఈ విషయం ఇంద్రజిత్ అర్థం చేసుకుంటాడు. తన కష్టపడి బాధించిందంతా కూడా అర్థమైందని దుఃఖిస్తాడు. ఇక మాయాకపిలుడు వల్ల లంకారాజ్యానికి వినాశం తప్పదు అని ఊహిస్తాడు. ఏమీ చేయలేక మౌనంగా తండ్రి దగ్గరకు సైన్యం హనుమను ఈడ్చుకుని వస్తుంటే అక్కడకు చేరుకుంటాడు. విషయాన్ని అంతటినీ కూడా తండ్రికి వివరిస్తాడు. హనుమను చూసి రాక్షసులందరూ కూడా చంపండి, నరకండి అంటూ అరుస్తుంటారు. హనుమ రావు సింహాసనం దగ్గరకు వెళ్తాడు. అక్కడ పెద్దలందరికీ కూడా తెరిపేరా చూస్తాడు. రావణుడు మంత్రులతో ఈ కోతి ఎందుకు వచ్చిందో తెలుసుకోండి అంటూ ఆజ్ఞాపిస్తారు. వారు హనుమను వివరాలు అడుగుతారు. అప్పుడు హనుమంతుడు, నేను శ్రీరామ బంటును, హనుమ నామధేయుడిని, సుగ్రీవుని మంత్రిని, సీతామాత శ్రీరాముని ఇల్లాలు నువ్వు అపహరించావని తెలిసి మా రాజు నన్ను వెతికి ఆమె జాడ తెలుసుకోమని దక్షిణ దిక్కుకు పంపితే ఇక్కడ ఉందని తెలుసుకొని లంకకు చేరుకున్నా. దుస్థిరమైనటువంటి సముద్రాన్ని అవలీలగా దాటాను. ఇది నా శక్తి కాదు, శ్రీరాముని యొక్క దివ్యమైనటువంటి విభూతి మాత్రమే అని చెబుతాడు. కాబట్టి శనిపీడ బాధితుడు శనివారం నాడు సుందరాకాండలో ఉన్నటువంటి యొక్క 48వ సర్గును భక్తితో ఎవరైతే పఠిస్తారో వారికి ఉన్నటువంటి సకల పీడలు కూడా తొలగిపోతాయి. ఇది శనివారం మహిమ. చూసారు కదండి, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై హనుమా అని చిన్న కామెంట్ చేయండి. Thank you.